శ్రావణమాసం వచ్చింది కదండి, ఇక అందరి ఇళ్ళలో వ్రతాలు అంటూ ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ఈ మాసంలో ఎక్కువగా ఆడవారు చేసుకోవాల్సిన వ్రతం మంగళ గౌరి గౌరీ వ్రతం. ఎలాంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ముఖ్యంగా వీటికి కావాల్సినవి పసుపు ముద్ద అండి. అందరి ఇళ్ళలో విగ్రహాలు ఉండవు కాబట్టి పసుపు ముద్దలోనే గౌరీ అమ్మవారిని చూసుకుంటూ మనం పూజించాలి. ఇంకా అమ్మవారికి ఇష్టమైన పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఆవు నెయ్యితో చలిమిడి దీపాలు వెలిగించుకుంటే సరిపోతుంది. ఇంకా మనం ఏదైనా ప్రసాదం మనకు తోచినవి ఏవీ లేనప్పుడు అరటిపళ్ళు ఉన్న అరటిపళ్ళు పెట్టుకున్నా సరిపోతుందండి. నేనైతే ఆవు నెయ్యితో ఆవు పాలతో చేసిన పాయసము, ఇంకా పెసరబేడలు, కొంచెం బెల్లం ముక్క పెట్టానండి. ఇలా పెట్టేసి అష్టోత్తరాలు చదువుకుంటూ పసుపు, కుంకుమ, అక్షింతలతో అర్చించాలండి. చివరగా పూజ అంతా అయిపోయిన తర్వాత భర్త యొక్క ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. అంతేనండి, గౌరీ మంగళ గౌరీ వ్రతం పూర్తయినది.